ఇప్పుడు వాటిలో శ్రేష్టమైన ప్రేమగా చూపించాడు. తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ గురించినటువంటి సంగతులను పౌలు గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. ఇదిగో నీవు కనుక ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు అని అంటున్నాడు. ప్రేమ లేకపోతే నువ్వు ఒట్టిగా గణగణలాడించే గంటలాగా మోత మోగటమే కానీ నీలో ఏమీ లేదు అనేది దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు. కానీ మనం ఉండాలని దేవుడు ఇష్టపడట్లేదు సుమా, జాగ్రత్త. ప్రేమ లేకపోతే, ప్రేమ దేవునిది. ఇందాక చెప్పాను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రేమ అనేటువంటిది తండ్రి అయినటువంటి దేవునిది. ఎవరైనా సరే ఆశీర్వాదం ఇస్తుంటే ఆ ఆశీర్వాదం కూడా ఎలా ఇస్తున్నారో కూడా మీరు గమనించాలి. చూడండి, కొంతమంది ఆశీర్వాదం అంటే ప్రార్థన చేస్తారు, వాళ్ళు మళ్ళీ పెద్ద సేవకులే. గమనించుకోవాలి, ఆశీర్వాదం వేరు, ప్రార్థన వేరు. కొంతమంది వాక్యాలు పెడతా ఉంటారు, వాగ్దానం అనే ఒక పైన చూస్తేనే పెద్ద లెటర్స్లో వాగ్దానం అని ఉంటుంది, కానీ అది వాగ్దానం కాదు, వాక్యం. ఏది వాక్యం, ఏది వాగ్దానం, ఏది ఆజ్ఞ నువ్వు నీకు తెలిసి ఉండాలి. అన్నీ కూడా నువ్వు దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని యొక్క వివేకంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. కానీ గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాదు. గుడ్డెద్దు అది అయినా మంచిదే, దాని బతుకేదో బాగుండి చేలో పడింది, కానీ ఏం తింటుందో తెలియాలి కదా. ముళ్ళు తినేస్తే ముళ్ళకంప ఉంది అక్కడ, గుడ్డెద్దు చేలో పడింది, చేను కంచేశారు, ఏదో ఒక గురిగింజ గురుగులు కూడా పడతాయి కదా ఒక్కోసారి, తిన్నది ఏమవుద్ది అది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు దేవుని యొక్క వాక్యానికి వచ్చేసరికి శ్రద్ధ వహించాలి, ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ఈ సంఘము ఎలా ఉంది, ప్రేమ ఉంది నీకు, విశ్వాసం ఉంది, నీ క్రియలు నాకు బాగా తెలుసు, నీ పరిచర్య, నీ సహనం కూడా నాకు తెలుసు. నీ మొదటి క్రియల కంటే కడపటి క్రియలు.
మరి
నువ్వు మొట్టమొదట ఎలా ఉన్నా కూడా ఇప్పుడు నువ్వు మారావా లేదా, ప్రభు యొక్క రాకడ సమయంలో నువ్వు సరి చేసుకుంటున్నావా లేదా అనేటువంటిది దేవుడు అడుగుతా ఉన్నాడు. అయినను నీ మీద తప్పు ఒకటి మోపాల్సి ఉంది కదా. ఈ సంఘంతో అన్నాడు, ఎఫెసు సంఘంతో ఏమని, నీ మీద తప్పు ఒకటి మోపాల్సి ఉంది. ఏంటి నీ మొదటి తప్పు? నీ మొదట ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ నువ్వు కోల్పోయావు. ప్రేమ లేనివాడు వ్యర్థుడు కదా చెప్పాడు కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇప్పుడు చెప్పినటువంటి రీతిగా వ్యర్థమైపోతుంది. ఉండాలి, ప్రభు మాడిచ్చినట్టు సెలవిచ్చినటువంటి రీతిగా ఉండాలి. ఇంకా ఏంటంటే అభ్యంతరం తెలియజేస్తున్నాడు ఆయన. 2వ అధ్యాయం 4వ వచనంలో ఏదైతే చెప్పాడో నీకు మొదట ఉన్నట్టు ప్రేమను కోల్పోయావు అనేటువంటి మాట చెబుతున్నాడో, ఆ దేవుని యొక్క ప్రేమను మనం కోల్పోయేటువంటి వారంగా ఉండకూడదు. ఇంకా చూస్తే ఇంకేంటట ఆ యొక్క అతను చేసే తప్పేంటి తుయతైర పట్టణం అంటే, తాను ప్రవక్తని చెప్పుకుంటున్నటువంటి యెజెబెలు అను స్త్రీని నీవు ఉండనిచ్చుతున్నావు. కొంతమంది ప్రవచనాలు చెప్తారు, వీళ్ళు కూడా మనకి సంఘాలలో తారసపడతా ఉంటారు. వాళ్ళు చెప్పేటువంటి ప్రవచనాలు అవి ఎప్పటికీ నెరవేరవు. వాళ్ళ ఒక మాట చెప్తారు, ఇది జరుగుద్ది అని, అది ఎప్పటికీ జరగదు. అంటే ఏం చెప్తారు ఇంకా, ఏం పర్లేదు జాగ్రత్త చేస్తున్నావా, ఏమోలే పర్వాలేదులే, నీ పరిస్థితిని బట్టి చేస్తున్నావు. ఎప్పుడు కూడా ఒక తప్పుని సమర్థించకూడదు. తప్పుని సమర్థిస్తున్నావంటే పాపాన్ని సమర్థిస్తున్నావు. పాపాన్ని ఎవరైతే సమర్థిస్తారో వారు పాపములో పాలి భాగస్థులై ఉంటారు. జారత్వం చేయొచ్చు, పర్వాలేదు. ఇంకేమంటున్నాడు? విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినవచ్చును, పర్లేదు, ఏం కాదు, పౌలు భక్తుడు చెప్పాడు కదా.
తినవచ్చు.
తినుటలో ఏమైనా ఉందా? ఏమీ లేదు, పర్వాలేదు, ప్రార్థన చేసుకోండి, తినండి అని అప్పుడు పౌలు చెప్పాడు కదా. ఎందుకు చెప్పారు పౌలు గారు? ఆ సందర్భాన్ని బట్టి అక్కడ తెలియజేసినటువంటి విషయం. మనం అందులోకి వెళ్తే మళ్ళీ అది వేరే సబ్జెక్ట్ అయిపోద్ది. కానీ విగ్రహాలకి బలి ఇచ్చినటువంటి వాటిని పర్వాలేదులే, తినండి, ఏం కాదు అని చెప్తూ ఉంటారు. కానీ తినద్దు అని దేవుడు చెప్తున్నాడు. అదే పౌలు గారు చెప్పారు, మీరు ప్రభు పాత్రలోనిది దయ్యముల పాత్రలోనిది మీరు ఎలాగ తీసుకుంటారో అని నన్ను ప్రశ్నించాడు.
దయ్యము పాత్రలో త్రాగు
తినటానికి వీల్లేదు, వాటికి సమర్పించినటువంటి వాడు పర్లేదు తిను, పర్లేదు ఇచ్చారు తిను అనేటువంటిది ఎంత మాత్రం కూడా పనికిరాదు. యెజెబెల్ కోసం మనందరికీ తెలిసిన యెజెబెల్ కోసం మనం ఎక్కువసేపు చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆమె ఒక దుష్ట స్త్రీ కదా. నాబోతుని చంపించింది, అహాబు రాజుని పెళ్లి చేసుకుంది. మరి ఇశ్రాయేలు రాజు అయినా ఇశ్రాయేలీల దేవుడిని ఆరాధించకుండా బయలుని ఆరాధించేటువంటి స్త్రీగా ఆమె ఉంది. బయలు ప్రవక్తలను ఆమె పోషించింది. చాలా రిఫరెన్సెస్ ఉన్నాయి కానీ మనకు అంత చెడ్డ కోసం మనకు అవసరం లేదు. కానీ చంపిస్తుంది. ఇదిగో ఎప్పుడైతే బయలు ప్రవక్తల్ని పోషిస్తూ ఇశ్రాయేలీల దేవుడిని యెహోవా దేవుడిని ఆరాధించే ప్రవక్తలనేమో చంపించడానికి చూస్తుంది, బయలు ప్రవక్తలనేమో పోషిస్తా ఉంది. ఎంత దారుణం! నాబోతు యొక్క ద్రాక్ష తోట కావాలి అంటే దొంగ తాకీదులు చెప్పింది, దొంగ సాక్ష్యాలు తెప్పించింది, అతన్ని చంపించింది. కానీ దేవుడు ఊరుకున్నాడా? ఎవరిని లేపాడు? యెహూని లేపాడు. యెహూ నువ్వు వెళ్ళు, యెహూని అభిషేకించు. ఇదిగో వాళ్ళ కుటుంబంలో ఎవ్వరు కూడా బతకటానికి వీల్లేదు. యెజెబెలు బాగా తయారైందట, మేకప్లు వేసింది. మేకప్లు రాణులు ఎవరన్నా ఉన్నారేమో జాగ్రత్త, వద్దు. క్రైస్తవులకు మేకప్లు పనికిరావు, ఏ కప్పులు వద్దు. ఈ కప్పు దేవుడు తీసేస్తే ఎందుకు పనికిరాం మనం? లిప్స్టిక్లు వేయడాలు, ఐబ్రోస్లు చేయించడాలు, ఇంకా రకరకాల జడలు వేసుకోవటాలు, రకరకాల జడలు కూడా వద్దు అని చెప్పారు పౌలు గారు. నువ్వు ఎలా ఉండాలి? తగు మాత్రం వస్త్రాలు ధరించుకుని ఒంటి నిండా బట్టలు ఉండాలి. అంతేగాని ఇక్కడ జబ్బలకి కన్నాలు, ఈపులకి కన్నాలు, కిటికీలు, తాళ్ళు ఒక ప్రత్యేకంగా చూపిస్తుంది కదా. తాడు కట్టారండి పైన, మంచిదే. కొన్నిసార్లు జాకెట్ వెళ్ళిపోకుండా ఆడవాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ అది చూసేవాళ్ళకి ఎలా కనపడుతుంది? అదొక బార్డర్ చూపిస్తుంది కదా ఆ మధ్యలో ఉన్నటువంటిది. మనం అలాగా చేయటానికి మనల్ని పిలవలేదు దేవుడు. అన్ని లక్ష్య పెడతాడండి దేవుడు. ప్రతిదీ కూడా లక్ష్య పెట్టేటువంటి దేవుడిని మనం కలిగి ఉన్నాం. నీ వేషధారణ కూడా చూస్తాడు. మనుషులు చూడట్లేదా? ఒక మనిషి యొక్క వస్త్రధారణను బట్టి ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు పురుషులు ఊరినే గమనిస్తారు. నువ్వు చూసేటువంటి చూపులను బట్టి నువ్వు ఎలాంటి దానో పురుషులు గమనిస్తారు. నువ్వు నిలబడే విధానాన్ని బట్టి నువ్వు ఎలాంటి మనిషివో చెప్పేస్తారు. నువ్వు ఏ ప్లేస్లో నిలబడ్డావో దాన్ని బట్టి కూడా చెప్పేస్తారు. గోళ్ళకు రంగులు వేసుకోవటాలు, రకరకాల రంగులు, గజ్జలు గల్లు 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 అనేటువంటి గజ్జలు అవి మనకు లేవండి కదా. దేవుని యొక్క వాక్యంలో యెషయా గ్రంథంలో చెప్పారు కదా, సీయోను కుమార్తెలు వాళ్ళు గజ్జలు వేసుకుని గల్లు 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 అని తిరుగుతారు. జాగ్రత్త, నీ తలని దేవుడు బోడి చేస్తాడు అనే వార్నింగ్ యెషయా ప్రవక్త ద్వారాగా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలకి తెలియజేశాడు. మనకు అవి పనికిరావు. జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు అన్నీ మనకు తెలియజేస్తాడు. వస్త్రధారణ తెలియజేస్తారు, మన హెయిర్ స్టైలు ఆయన తెలియజేస్తారు. ఎదుటివాళ్ళు చూడగానే అమ్మా ఎంత వినయంగా ఉంది, ఎంత విధేయతగా ఉంది అన్నట్లుగా ఉండాలి. ఇంకోటి కూడా మీకు చాలాసార్లు చెప్తాను, ఆడపిల్లలు జుట్లు విరబోసుకోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో విరబోసుకోకూడదు. ఇదివరకు రోజుల్లో ఏంటంటే జుట్టు విరబోసుకోవడం అంటే వేశ్యలు విరబోసుకునేవాళ్ళు. ఆ జుట్టు విరబోసిందంటే సులువుగా గుర్తుపట్టడం కోసం అలాగ వాళ్ళు జుట్లు విరబోసేవాళ్ళు. వేసుకోవద్దు, ప్రేమతో చెప్తున్నాను నేను, మీరందరూ నా పిల్లలు, ప్రేమతో చెప్తా ఉన్నాను. జుట్లు విరబోసుకోవద్దు, రకరకాల జల్లేసుకోవద్దు. నువ్వు ఎదుటి పురుషుణ్ణి ఆకర్షించుకుంటా ఉంటే అది అర్థమేంటో తెలుసా? వ్యభిచారం చేసినట్టే. కళ్ళతో ఎప్పుడైతే నిన్ను చూసి వాళ్ళు మోహించారో అప్పుడు వ్యభిచారం జరిగినట్టు. నేను చెప్పట్లే, యేసు ప్రభు వారు చెప్పారు. వ్యభిచారం చేయవద్దన్నది మీరు విన్నారు కదా. అయితే నేను చెప్పినది ఏంటంటే, ఒక పురుషుడు ఒక స్త్రీని ఎప్పుడైతే మోహపు చూపు చూస్తాడో అప్పుడే వ్యభిచరించినట్టు అని. కాబట్టి దినదినమునకి కూడా మనం తగ్గించుకోవాలి. ఈ యెజెబెల్ అనేటువంటి స్త్రీ యెహూ వస్తున్నాడు అనేటువంటి విషయం తెలుసుకుని శిరోభూషణములు ధరించి, శిరోభూషణములు అప్పుడు ఉండే కదా, చంద్రవంక, చామంతి పువ్వు ఏంటేంటో ఉండే పెట్టుకునేవాళ్ళు. అవన్నీ ధరించుకుని మాటి పెట్టుకుని ముసలిది లిప్స్టిక్ వేసింది, చాలా బాగా రెడీ అయింది, ఆకర్షించుకోవాలని చూసింది. కుమారుడు ఎదురెళ్ళాడు, యెహోరాము వెళ్ళాడు. వెళ్ళి యెహూ ఏంటి వస్తున్నావు, సమాధానంగానే వస్తున్నావా అంటే నీ తల్లి ఎక్కడుంది అన్నాడు. ఏ సమాధానం చెప్పలేదు. ఈమె గజ్జెలు కట్టుకుని గల్లు గల్లు మనుకుని బాగా రెడీ అయ్యి మేకప్లు పూసుకుని మేకప్ రన్ ఏం చెప్పట్లేదండి, దేవుని యొక్క వాక్యమే చెప్తా ఉంది. ఆమె ముఖమునకు రంగు పూసుకుని అని రాయబడింది. ఎప్పుడైతే ఆమె అలాగ కనబడిందో యెహూని చూసింది. ఓ జిమ్రీని చంపినటువంటి వాడా అని పిలుస్తుంది. పిలవగానే ఇలా చూశాడు. నా పక్షాన్ని ఉన్నాడు ఎవరు అని అడిగాడు యెహూ. కిందకు చూశారు ముగ్గురు. దాన్ని తొయ్యండి పైనుంచి అన్నాడు. కింద పడింది, రథం ఎక్కేసింది. ఈ పోనీలే రాణి కదా, వెళ్ళండి వెళ్ళి పాతి పెట్టండి శవాన్ని అన్నాడు. తీరా అక్కడికి వెళ్తే ఏం దొరకలా, కాలో చోట, చెయ్యో చోట, మెడో చోట ఎక్కడెక్కడ ఏ ఏ పడిపోయి ఉన్నాయి. శపితమైనటువంటి మరణం. కుక్కలు నాకిని, నాబోతు యొక్క రక్తం ఎక్కడైతే కుక్కలు నాకుతాయో అక్కడ కుక్కలు నాకుతాయని చెప్పమని ఏలియాని పంపించాడు దేవుడు. ఆ వాగ్దానం నెరవేరింది. దేవుడు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా నెరవేరింది. కాబట్టి ఇదిగో యెజెబెలు ఏ విధంగా అయితే ఉందో అలాంటి వాళ్ళు ఏం పర్లేదు, మేకప్ వేసుకోండి. కొంతమంది పాస్టమ్ గారులు మనకు కనిపిస్తుంటారు. నేను ఎవరిని తప్పు పట్టట్లేదు సుమా, పాస్టమ్ గారులే కనబడుతుంటారు. మేకప్ లేకుండా బయటికి రారాళ్ళు. వాళ్ళు బ్యూటీ పార్లర్లకు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. మనకి ఏసై పిల్లలకి అది మనకు తగదు, మనకి తగదు. నువ్వు దేవుని యొక్క సన్నిధిలో మోకాళ్ళేసి కూర్చుని ప్రార్థన చెయ్యి, నీ ముఖం వెలిగిపోకపోతే నన్ను అడుగు. ఈ మధ్య నేను ఒకళ్ళకి చెప్పాను, ఈ మధ్య నువ్వు ఎక్కువ ప్రార్థన చేస్తున్నావా అని అడిగాను. అడిగితే అవునమ్మ గారు అంది. ఎలా తెలిసింది అంది. నీ ముఖం చెప్తుంది అన్న. నువ్వు దేవునితో కనుక ఎక్కువగా గడిపితే నీ ముఖంలో దేవుని యొక్క కళ ఉంటుంది. నువ్వు ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లా, నువ్వు ఆ క్రీములు ఈ క్రీములు ఏ క్రీములు హిమ క్రీములు ఏమి రాసుకోక్కర్లా. ఎప్పుడైతే ఈమె అలాగ ఆకర్షించుకోవాలనుకుందో చచ్చింది. దేవునికి ఇష్టం లేదు. యెజెబెలు వంటి వారు ప్రవచించేవారు, అలాంటి ప్రవక్తలని దేవుడు ఒప్పుకోడు. పర్లేదు, జాగ్రత్త చెయ్యొచ్చు. నేను పోయిన వారంలో చెప్పాను కదా, ఒకడు మీలో ఉన్నాడు, కొరింథీయులకు రాసిన పత్రికలో, వాడు తన తండ్రి భార్యను ఉంచుకొని ఉన్నాడు. ఎంత ఘోరమండి, అంత సన్నాసితనం, ఇది అన్యుల్లోనైనా లేదు అని దుయ్యబట్టారు పౌలు గారు.
జాగ్రత్త, నీ ప్రవర్తన ఎలా ఉంటుంది, నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు, నీ మాటలు ఎలాగుంటున్నాయి. సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి కదా ఇప్పుడు, ఏదైనా మాట్లాడొచ్చు, చెవిలో చెప్పేదే కదా. ఇద్దరు కలిసి ఆ రెండు కొప్పులు కలిసినయా నాశనం. మూడో కొప్పు నాశనం చేయడానికే రెండు కొప్పులు మాట్లాడుకుంటాయి. ఇద్దరు ఆడోళ్ళు అధికంగా ఫోన్లో మాట్లాడతారంటే మూడో వ్యక్తి కోసం ఖచ్చితంగా మాట్లాడతారు. మనం జీవితాన్ని బాగు చేసేవాళ్ళమా, నాశనం చేసేటువంటి వాళ్ళమా?
బాగు చేస్తాను.
అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా తగిలితే వాళ్ళని కత్తిరించండి. విస్తారంగా మాట్లాడొద్దు. దేవుడు చెప్తున్నాడు విస్తారమైన మాటలలో. కొంతమంది ఫోన్లు కనిపిస్తాయండి. ఇప్పుడుందా కనుక్కోవచ్చా ఎవరు ఫోన్లో మాట్లాడుతున్నారో తెలుసుదా? నేను ఫోన్లో మాట్లాడుతు మీకు తెలుసుదా? ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వు ఎంతసేపు మాట్లాడుతున్నావో, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో కూడా తెలుస్తుంది. తెలీదండి? నువ్వు ఫోన్లో సైలెంట్లో పెట్టావో, సైలెంట్ తీసావో, ఫ్లైట్ మోడ్ పెట్టావో ఏదైనా తెలీదా? అన్నీ తెలుస్తాయి. ఈ రోజుల్లో ఏంటంటే అంత బట్టబయలు. నువ్వు ఎప్పుడైతే న్యాయంగా నీతిగా నడుచుకుంటావో నువ్వు దేవుళ్ళ వర్ధిల్లుతావు. లేదు దొంగాషాలు వేసావా, నీ దొంగాషాలు సాతానుగాడు బయట పెడతాడు. జాగ్రత్త. మీ పక్కింటామి ఎప్పుడు నీ ఇంటి ఇంకా చూస్తుంటది. ఎందుకో తెలుసా?
ఇప్పుడు బయటికి
అక్కడ పెట్టాడు ఒక ఎంక్వైరీ మాస్టర్ని పెట్టాడు నీ మీద. నీ మీద తీర్పు తీర్చడానికి ఒకళ్ళని పెట్టారు అక్కడ. దీనికి ఏం పని లేదండి, నా ఇంటి చూస్తుంది. అవును చూస్తుంది. ఎందుకు? నీ బుద్ధి నువ్వు క్రమపరుచుకోవాలి అని. ఈ సమయం చివరి ఘడియలు ఇవి. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయాలు ఆసన్నమైపోయినాయి. విగ్రహాలకు బలిచ్చినట్టు తినచ్చు, పర్లేలే వెళ్తే ఏమవుతుంది, అక్కడికేగా తిరణాలా, పర్లేలే వెళ్దాంలే, అందరు తిరుగుతున్నారుగా మనం కూడా తిరుగుదాంలే. నేను ఒక ఇంట్లో అద్దెకున్నాను విజయవాడలో. వాళ్ళు పక్కా క్రైస్తవులు, పుట్టు క్రైస్తవులు వాళ్ళు. నేను ఉద్యోగానికి వెళ్ళి వచ్చాను. వస్తే అమ్మాయి నన్ను పిలిచింది. పిలిచి, రాకుమారి ఎప్పుడు అంటే ఉద్యోగం అంటావు, లేకపోతే ఇంట్లో ఉంటావు, నువ్వు రా అంది. నేనేంటి నా టైం అంతా సెట్ చేస్తున్నాను. నాకు ఎప్పుడూ ఒక పక్కింటికి వెళ్ళే అలవాటు లేనే లేదు. ఏం లేకపోతే ఒక అలమర తీసి సర్దుకుంటాను. ఆ అలవాటు ఉండేది నాకు మొదటి నుంచి కూడా. ప్రభులోకి రాకముందు, వాక్యం చెప్పకముందు అంతా నేను ఇంట్లో ఉండి నా ఇల్లు నేను చక్కదిద్దుకునే అలవాటు నాకు ఉంది మొదటి నుంచి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు కుమారి, రా కాసేపు బయటకు కూర్చో, అబ్బా ఎంత మంచి చీరలు కట్టుకుని వెళ్తున్నారు, రా చూద్దు కానీ అని నన్ను పిలిచింది. ఏదో పని చేసుకుంటున్నా నేను. శివరాత్రి అది.
అరుగులుండే ఇంటి ముందు వెళ్ళాను. వెళ్ళి అప్పుడు అలా కూర్చున్నాను. మా నాన్నగారు వచ్చారు. అయ్ ఏంటి ఎక్కడ కూర్చున్నావు, పో లోపలికి అన్నారు. అంటే కాదు నాన్న, రోజా పిలిచింది ఇప్పుడే వచ్చాను. నీకెందుకో, పో లోపలికి, ఏంటి రోడ్డు మీద కూర్చున్నావు అన్నారు మా నాన్నగారు. అంతే, మారు మాట్లాడకుండా వెళ్ళిపోయి. నాకు అర్థం కాలే అప్పుడు మా నాన్నగారు అంది. నేను కూడా అనుకున్నాను, నేను రాకరాకు వచ్చాను చూడు నన్ను గసిరేశారు మా నాన్నగారు అనుకుని. నాకు కూడా పెళ్ళయింది, లోకేష్ స్కూల్కి కూడా వెళ్తున్నాడు, చిన్నపిల్లప్పుడేం కాదు, లోకేష్ స్కూల్కి వెళ్ళే ఏజ్లో అనమాట. మా నాన్నగారు కోపడితే వెళ్ళిపోయారు. నాకు అప్పుడు అర్థం కాల. కానీ వాక్యం చదువుతుంటే వాక్యంలో దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళ చీరలు చూడటం అంత అవసరమా? నిజంగా అప్పుడు అనిపిస్తుంది. కొన్నిసార్లు గుర్తొస్తుంటాయి మా నాన్నగారు మమ్మల్ని చిన్నప్పుడు ఏం కోపడ్డారో అవి ఏవైతే వాక్యానుసారంగా చెప్పబడతా ఉందో బైబిల్ గ్రంథంలో, నేను చాలా సంతోషిస్తాను, నా తల్లిదండ్రులు నన్ను మంచి పద్ధతిగా పెంచారు అని. మనకు అక్కర్లా, వాళ్ళు తిరణాలకు పోతున్నారు, మనం పోదామా? కొండగుడి పండగ పోయే క్రైస్తవులు బోల్డు మంది ఉన్నారు చర్చిలో వాళ్ళే. నీకేం పని, వెళ్ళి సరుకులు కొనుక్కుంటావా? శివరాత్రి కదా, అక్కడే మేమున్న ఇంటి చుట్టుపక్కలే పెట్టేవాళ్ళు అంగళ్ళన్నీ కూడా. పెడితే వెళ్తానంటే మా నాన్నగారు కోపపడేవారు. ఏయ్ ఎందుకు ఆ తిరణాలన్నీ నాసిరకం సరుకులు అమ్ముతారు, నువ్వేంటి వెళ్ళేది, తిరణాలకు వచ్చేవాళ్ళు మంచోళ్ళు రారు, వెళ్ళబాకు. వెళ్ళనిచ్చేవాడు కాదు. మేము విగ్రహారాధన ఉన్నప్పుడు కూడా మా స్నేహితులు వెళ్ళేవాళ్ళు, కానీ మా నాన్నగారు మా అమ్మగారు ఎక్కడికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. మేము వెళ్తే మాతో పాటు రా, మేము వెళ్ళట్లేదా నోరు మూసుకుని ఇంట్లో కూర్చోనేవారు మా నాన్నగారు. ఇలాగ చూడండి, విగ్రహారాధనలు ఉన్నప్పుడే. అలాంటిది జీవము కలిగినటువంటి దేవునిలోకి వచ్చినాక మనం నీకేం పని తిరణాలతో? పరుసు అంటారు కదా, పరుసు అనేది అంటారు. మనకు అక్కర్లేదండి, మనకెందుకు? నువ్వు జీవం కలిగిన దేవుని పాదాల దగ్గర కూర్చో, నీకు వాటితో నీకేంటి పని? అవి దేవుని యొక్క వాక్యం. ఇంకా అదంతా నేను చూపేస్తే చాలా ఆలస్యం అయిపోద్ది. కానీ మనము ఆ బ్రతికినటువంటి ఆ నీచ బ్రతుకు అది గత కాలంలోనే చాలును అన్నాడు భక్తుడు. చాలు, నీకు వద్దు, ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోకండి దాన్ని. ఏంటి తెలుసు నీకు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సంగతులు? అందులో కూర్చో, ఆయన దగ్గర కూర్చో, మరి ఆయన పాద దగ్గర కూర్చుంది అలా కూర్చో, నువ్వు నేర్చుకో. అంతేగాని అనవసరమైనటువంటి వాటికి నువ్వు వెళ్ళటం, అనవసరమైన పాపాన్ని నువ్వు ప్రోత్సహించటం.
పర్లేదులే, ఏం కాదులే. పాపాన్ని నువ్వు ప్రోత్సహించావా, నువ్వు పాపం చేసినాతో సమానం అంతే చెప్తున్నాడు. ఇదిగో తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకు విగ్రహాలకు బలి ఇచ్చినటువంటి వాటిని తినుటకును అది నా దాసులకు బోధించు, వారిని మోసపరుచు. ఎవరి దాసులకి? దేవుని దాసులకి. అలాంటి వాళ్ళని నువ్వు ఉండనిస్తున్నావు. అలాంటి వాళ్ళని పీకి పారేయాలన్నమాట. ఒక కలుపు మొక్కని పీకి పారేయాలి. లేదా వాళ్ళని ఉంచావా ఆ కలుపు మొక్క ఏం చేస్తుంది? విస్తరిస్తుంది. బాగున్న మొక్కని ఎదగనివ్వదు. కాబట్టి అది వద్దు, జాగ్రత్త. నువ్వు ఉండనిస్తున్నావేమో, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని. మార్చుకో. కొంతమంది ఉంటారండి, మారు అంటే పడదండి వాళ్ళకి. నువ్వు మారమ్మా, నువ్వు మార్చుకోయ్యా బాబు, నువ్వు మార్చుకో అంటే ఆడికి ఇష్టం ఉండదు. ఏంటి ఎలా చెప్తారు, నాకొద్దు, నేను వెళ్ళిపోతాను, నా ఇష్టం. ఒక ఆమెకి చెప్పాను నేను, అమ్మా నువ్వేమో చక్కగా దేవుళ్ళో ఉన్నావు, నీ పిల్లల చేత ఏంటమ్మా ఈ పూజలు చేయిస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు అనుకుని ఈ మన ప్రియ పిల్లల కోసం ప్రార్థన చేయండి అని పెట్టింది. నచ్చలేదు ఆ తల్లికి. తన పిల్లలు నరకాన్ని పంపించడం ఇష్టమే. అప్పటి నుంచి మాట్లాడటం మానేసింది. నెత్తిన పెట్టుకున్న నేలకేసి కొట్టింది. మంచిదే, నష్టమేం లేదు. నీ పిల్లలు నువ్వు మార్చుకోకపోతే ఎవరికి నష్టం? నీకే నష్టం. నీ పిల్లలు ఎదిగిన తర్వాత నీ ముఖం మీద ఉమ్మేస్తారు. ఆ చిన్నప్పుడే నన్ను నయానా భయానా చెప్పి నన్ను బాగు చేస్తే బాగుండేది, ఈ రోజున నాకు ఈ గతి నీ వల్ల వచ్చింది అని అడిగితే పోయిన సమయం తిరిగి రాదు. మన పిల్లలు ఎక్కడ ఉంటున్నారు, మనం ఎక్కడ ఉంటున్నాం, అన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మొదట నేను బాగున్నానా లేదా, నేను దేవుళ్ళో ఉన్నానా లేదా అని చూసుకుంటూ నా పిల్లలు దేవుళ్ళో ఉన్నారా లేదా అని చూసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది. ఆయన ఏమంటున్నాడంటే నువ్వు పశ్చాత్తాపడు. ఈ రెండు వచనాలు చదువుకుని మనం ముగించేసుకున్న తర్వాత నేను మిగతా వాక్యం చెప్తాను. రోమాపత్రిక 2వ అధ్యాయం 4వ వచనం. రోమా 2:4.
లేదా దేవుని అనుగ్రహ మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరగక ఆయన
లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించదని ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా?
జాగ్రత్త. ఆయన చాలా సహనం కలిగి ఉన్నారు, ఓర్పు కలిగి ఉన్నారు. ఇప్పుడు కృపాకాలం, ఆయన నిన్ను క్షమించటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నువ్వేం చేయాలి? మళ్ళుకోవాలి, ఆయన వైపుకు మళ్ళుకోవాలి. పాపము నుంచి, లోకము నుంచి, అవిధేయత నుంచి నువ్వు మళ్ళుకొని ఆయన వైపు కనుక నువ్వు తిరిగితే ఆయన నిన్ను ప్రేమించువారన్నారు. పేతురు తాను రాసినటువంటి రెండో పత్రిక, పేతురు తాను రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడట? దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఇప్పుడు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఇప్పటికైనా నువ్వు ఆయన వైపుకి మళ్ళుకో, నీ బుద్ధిని మార్చుకో, అప్పుడు నీవు ప్రభు యొక్క రాకడలో ఎత్తబడతావు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అత్యంత కృపా కనికరములు కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు హృదయపూర్వక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు సమర్పిస్తూ మీ యొక్క దివ్య వాక్కు కొరకు ఆయన మేము ప్రార్థన చేస్తున్నాం. విన్నటువంటి మాటలు మేము మర్చిపోకుండా హృదయం అనే పలక మీద రాసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. ఇంకా ఎవరైనా ఈ విధంగా విగ్రహార్పితమైనటువంటివి తింటూ ఉన్నారేమో నాయన, విగ్రహములకు బలి ఇచ్చినటువంటి వాటిని తింటూ ఉన్నారేమో, దయతో క్షమించండి. ఇంకెవరైనా ఒకవేళ జారత్వం కలిగి ఉన్నారేమో తండ్రి క్షమించండి. నువ్వు జాగరూకుడవై ఉండుము అన్నారు మీరు ప్రభా. మేము జాగ్రత్త కలిగి ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది నా తండ్రి. మాలో ఉన్న ఒకవేళ జారత్వం ఉంటే తీసివేయండి తండ్రి. ఏ ఒక్కరు కూడా అట్టి విధంగా ఉండకుండా నీకు ఇష్టలుగా జీవించేటువంటి జయ జీవితాలు మీరు అనుగ్రహించాలని మీ నామ మహిమార్థమై కుమారి చర్చి బిడ్డలందరినీ కూడా అతను మీరు వాడుకుని దీవించి ఆశీర్వదించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారిని కూడా దీవించాలని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున హృదయపూర్వక స్తోత్రార్పణ సమర్పించి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.